జిల్లా కేంద్రమైన కర్నూల్ లో ఈనాడు కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా ఆదోనిలో APUWJ ఆధ్వర్యంలో భీమా సర్కిల్ నుండి ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపి దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, అలాగే విలేకరులకు రక్షణగా ప్రత్యేక చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. దాడి చేసిన వైసీపీ గుండాలపై క్రిమినల్ కేసులు పెట్టాలని సబ్ కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో APUWJ నాయకులు మరియు విలేకరులు పాల్గొన్నారు.
ఎత్తున ర్యాలీతో వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో మెమరాండం ఇవ్వడం జరిగింది. నిజంగా ఫోర్త్ ఎస్టేట్గా పిలుపడుతున్నటువంటి జర్నలిస్టు వ్యవస్థకి ఈరోజు అస్సలకి రక్షణ లేకుండా పోయింది. సామాన్యునికైనా సామాన్యుని కూలికైనా రక్షణ ఉంది, కానీ ప్రజాస్వామ్యంలో పత్రిక స్వేచ్ఛకు భంగం వాటిల్లుతుందని కలిసి అనేక మంది మేధావులు అందరూ కూడా ఈరోజు కలత చెందుతున్నారు. ఎందుకంటే ఒక దుర్మార్గంగా, ఒక నీచంగా, ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఒక ఈనాడు కార్యాలయానికే రక్షణ లేకపోతే సామాన్య విలేకరులకి ఎక్కడ రక్షణ ఉంటుంది? కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే జర్నలిస్టు కోసమై ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ముక్త కంఠంతో మేమందరం కూడా APUWJ ఆధ్వర్యంలో ఖండిస్తున్నాం. తక్షణమే ఈనాడు కార్యాలయంపై ఎవరైతే అరెస్ట్ చేశారో కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఎంతటి వారైనప్పటికీ వాళ్ళని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు మరొకసారి పునరుద్ధృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించండి, ప్రజాస్వామ్యంలో పత్రికల జోలికి వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బతికి బట్టగట్టినటువంటి బాపత లేదు. మన రాప్తాడైతేనేమి, అనంతపూర్ అయితేనేమి, అయిన తర్వాత అమరావతి అయితేనేమి, మద్దికేర అయితేనేమి, ఈరోజు కర్నూలులో నిన్న జరిగిన ఘటన ఇవన్నీ చూస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పత్రికలనే ప్రత్యేకించి టార్గెట్ చేసుకున్నట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరూ కూడా మేల్కోవాలి. ఇలాంటి ఘటనలు జరిగితే మనమందరూ సమిష్టిగా ఎదుర్కొని మరొకసారి ఇలాంటి ఘటనలు మనమందరూ కూడా సమిష్టిగా ఎదుర్కొని వాటన్నిటికీ సంసిద్ధంగా వల్ల మరి ఇప్పుడే మనకి అందినటువంటి సమాచారం ప్రకారం అమరావతిలో కూడా మన వాళ్ళు పెద్ద ఎత్తున APW ఆధ్వర్యంలో మెమరాండం ఇస్తుంది, జిల్లా కలెక్టర్ యాక్షన్ జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధోరణులు ఎగిసిపడుతున్నాయి. కాబట్టి తక్షణమే ఎవరైతే ఈనాడు కార్యాలయం
విలేకరులు కొట్టింటే కొట్టినారా?
ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే ఈనాడు
అరెస్టు చేయాలి. ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన మూకలను వెంటనే అరెస్టు చేయాలి. ఈనాడు కార్యాలయంపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. ఈనాడు కార్యాలయంపై దాడికి పాల్పడిన వారిని వెంటనే. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల, వర్ధిల్లాలి విలేకరుల రాజకీయ పార్టీల ఐక్యత.
జిందాబాద్, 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 జిందాబాద్.
కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. కర్నూలు ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. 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 కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే.
We want justice. We want justice. We want justice. APUWJ APUWJ. కర్నూలులో ఈనాడు ఆఫీస్ పై దాడి చేసిన వారిని, కర్నూలులో ఈనాడు ఆఫీస్ పై దాడి చేసిన వారిని, కర్నూలులో ఈనాడు ఆఫీస్ పై దాడి చేసిన వారిని.
సార్ రాంభూపాల్ రెడ్డి అనుచరులు దాడి చేసినారు. ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేసినారు. దాని గురించి మేము APUWJ ఆధ్వర్యంలో కాలం పిలుపు మేరకు ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇమ్మీడియట్లీ తగినటువంటి దానికి నష్టపరిహారం చెల్లించాలి. ఇంకొకసారి ఇలాంటి ఘటనలు పునరుద్ధం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టము జర్నలిస్ట్ ఇవ్వాలనేటువంటి నినాదంతో మీకు వచ్చి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
దీంతో పాటు మా దగ్గర ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పై కూడా ఇదే విధంగా దాడి జరిగినారు సార్.
దాసనా
ఇది మళ్ళీ లేదు సార్, అది వేరే సార్, మళ్ళీ ఇది వేరే సార్.
లేదమ్మా,
కలెక్టర్ పంపించండి సార్, అది మీరు వెంటనే గవర్నమెంట్ సార్, కలెక్టర్ గవర్నమెంట్ రెండు కూడా.
దోస్ భాయ్, రా. రా, ఈనాడు సార్, రండి, రండి. సార్ చెప్పండి సార్, మీరు ఒక విషయం చెప్పండి మీరు.
కొద్దిగా ఎడిపి.
Representation collector గారికి.
Okay, thank you.
Thank you sir.